Hello all, welcome to Bandi Letstalk. ఇంతవరకు ఈ ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ ఛానల్ని ఎవరైతే చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈరోజు మనం చూస్తే అమరావతి ప్రాంతంలో వరదలు రావడం వల్ల అమరావతి ప్రాంతం మొత్తం నీట మునిగిపోయినట్టు తెలుస్తూ ఉంది. నేను చూస్తూ ఉన్న న్యూస్ ఇక్కడ నాకు అప్రాక్సిమేట్గా midnight twelve o'clock అవుతుంది జర్మనీలో. Almost almost early morning three thirty or four o'clock అవుతుంటుంది ఇండియాలో. ఇప్పటివరకు నేను చూసిన న్యూస్ని బట్టి నేను ఆల్మోస్ట్ ఒక three to four hours research చేసిన తర్వాత ఈ వీడియో చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఏంటంటే ఒకసారి కన్నా మీరు చూశారనుకో, అమరావతి ప్రాంతంలోనే ఎందుకు క్యాపిటల్ సిటీ కట్టాలనుకున్నాడు chandrababu అనే వ్యక్తి, ఎందుకు అమరావతి ప్రాంతంలోనే క్యాపిటల్ సిటీ కట్టాలనుకున్నాడు? తనకు అవకాశం వచ్చింది కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తనే చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి తనే డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది కాబట్టి తను తీసుకునే డిసిజను, తన గవర్నమెంట్ తీసుకునే డిసిజన్ మాత్రమే డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది కాబట్టి తను ఫైనల్గా ఒక ప్రాంతాన్ని సెలెక్ట్ చేసినట్టు తెలుస్తూ ఉన్నది. కాకపోతే ఎప్పుడు కూడా జనాలు చెప్పేది ఆ వీడియోలు చూసి ఈ వీడియోలు చూసే నేను ఇన్ఫర్మేషన్ని గ్రాప్ చేసి ఇన్ఫర్మేషన్ ఇండడం జరిగింది ఇంతవరకు. శివరామన్ కమిటీ అంటే expert committee of finding the location for new capital city of Andhra Pradesh అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్లో క్లియర్గా ఆ రిపోర్ట్లో చైర్మన్ వచ్చేసి శివరామకృష్ణన్ కాబట్టి సమాజంలో ఎవరైతే ఈ రిపోర్ట్ను చదివి ఉంటారో వాళ్ళందరూ sivaramakrishnan committee report అని చెప్పేసి చెప్తా ఉంటారు మొత్తం స్టేట్ అంతా, కంట్రీ వైడ్ అంతా. కాకపోతే ఈ రిపోర్టు నేను ఇంతవరకు చదవలేదు. కాకపోతే ఈ వీడియో కోసమే స్పెషల్గా ఈ రిపోర్ట్ కంప్లీట్గా చదవడం జరిగింది. ఈరోజు నాలుగు గంటల టైం పట్టింది నాకు ఈ రిపోర్ట్ మొత్తం చదవడానికి. ఈ రిపోర్ట్లో దాదాపు నూట ఎనభై ఎనిమిది పేజీలు ఉంది. అందులో మెయిన్ సెక్షన్స్ వచ్చేసి, మెయిన్ చాప్టర్ వచ్చేసి chapter number third third chapter వచ్చేసి మెయిన్ చాప్టరు. ఈ వన్ ఎయిటీ ఎయిట్ పేజెస్లో ఆల్మోస్ట్ థర్టీ పేజెస్ చాలా కీ రోల్ అనమాట. నేను నేను ఏం చెప్ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే ఈ కమిటీని గన ఎవరైతే గన కమిటీ రిపోర్ట్ కంప్లీట్గా చదివితే గన మీకు ఒక ఐడియా వస్తుంది. నేను కంప్లీట్గా చదివిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను, మీరు చూడండి. ఈ ప్రాంతంలో ఇప్పటికే దాదాపు గవర్నమెంట్ ఫామ్ అయ్యేసి థర్డ్ మంత్ నడుస్తాం, థర్డ్ మంత్ కంప్లీట్ అవుతుంది, ఫోర్త్ మంత్లోకి ఎంటర్ అవుతాము ఆగస్ట్ ఫోర్త్. ఇప్పటికే దాదాపు టూ టైమ్స్ వరదలు వచ్చినట్టు చూశాను నేను. టూ టైమ్స్ వరదలు వచ్చాను. This is second time. ఈ సెకండ్ టైం వచ్చేసి కంప్లీట్గా అమరావతి నది ద్వారా అమరావతి కంప్లీట్గా మునిగిపోయినట్టు తెలుస్తూ ఉంది. ఏ ఏ సోషల్ నెట్వర్కింగ్ చూసినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా ఇదే పరిస్థితి నడుస్తుంది. మొత్తం విజయవాడ అంతా కంప్లీట్గా almost most of the places వచ్చేసి సబ్మెర్జ్ అయిపోయినట్టు తెలుస్తుంది నీటిలో. మీరు చూడండి, ఇక్కడ శివరామకృష్ణన్ అనే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు తను ఏం చెప్పదలుచుకున్నాడు, chandrababu ఏది చేయదలుచుకున్నాడు అన్నదానికి కంప్లీట్గా చాలా వ్యత్యాసం ఉంది. చూడు, శివరామకృష్ణను తర్వాత తనని చైర్మన్గా అనౌన్స్ చేసిన తర్వాత ఈ కమిటీని ఎవరు సెలెక్ట్ చేసి అనౌన్స్ చేశారంటే కన్నా మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈ కమిటీని ఎస్టాబ్లిష్ చేసి ఈ కమిటీకి ఒక టాస్క్ ఇచ్చింది. మీరు ఒక లొకేషన్ని ఫైండ్ అవుట్ చేయండి, based upon the location, based upon the environmental conditions, feasibility గురించి రీసెర్చ్ చేసి మాకు ఒక రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వీళ్ళకి ఇంటిమేట్ చేసింది ఈ గ్రూప్ ఆఫ్ మెంబర్స్కి. ఈ కమిటీలో మొత్తం పది మంది ఉన్నారు. ఇందులో వచ్చేసి main chairman plus four members, five members ఉన్నారు ఈ కమిటీలో. మెయిన్ మెంబర్ వచ్చేసి శివరామకృష్ణను. తర్వాత ఈ కమిటీకి ఒక ఐదు మంది రీసెర్చర్స్ని అలాట్ చేసింది మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్. వాళ్ళు ఒక ఐదు మంది, మొత్తం పది మంది కలిసి ఈ రిపోర్ట్ని ఫైనలైజ్ చేశారు. మీరు ఈ రిపోర్ట్లో కనుక చూశారనుకో, సెక్షన్ త్రీలో కనుక మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ సెక్షన్ త్రీలో ఏం చెప్తా ఉందంటే sivaramakrishnan committee report, మీరు మీ స్టేట్లో సింగిల్ లార్జెస్ట్ సూపర్ సిటీని ఎస్టాబ్లిష్ చేయాల్సినంత అవసరము లేదు, it's highly unnecessary అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పేశాడు ఫస్ట్ పాయింట్లోనే. ఎందుకంటే మీ స్టేట్లో దాదాపు ఇరవై లక్షల పాపులేషన్ పైచిలుకు, దాదాపు ముప్పై లక్షల వరకు ఉన్న సిటీలు, దాదాపు నాలుగు నుంచి ఐదు సిటీలు ఉన్నాయి. ఈ ఐదు సిటీలకి మీరు rail connectivity, road connectivity, communication connectivity మీద ఫోకస్ చేసి దీన్ని డెవలప్ చేయండి, దీన్ని ఎక్స్పాండ్ చేయండి అని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం క్లియర్గా కన్వే చేసినారు chandrababu గారికి. కానీ chandrababu గారు త్రీ పాయింట్ వన్లోనే తను క్లియర్గా తన ఉద్దేశం వాళ్ళకి ఏం చెప్పినారంటే, నేను ఒక సూపర్ సిటీని, వరల్డ్ క్లాస్ సిటీని కట్టాలనుకుంటున్నాను, మీరు నాకు సజెస్ట్ చేయండి, మా గవర్నమెంట్కి సజెస్ట్ చేయండి అని చెప్పేసి తన ఉద్దేశం చెప్తే త్రీ పాయింట్ టూలో సెక్షన్ త్రీ పాయింట్ టూలో శివరామకృష్ణను కేటగోరికల్గా డిసైడ్ చేసేసింది, మీకు సూపర్ సిటీ కట్టాల్సినంత అత్యవసరం ఏమే కానీ లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీ స్టేట్లో దాదాపు ఐదారు సిటీలు ఉన్నాయి, దాంట్ని ఫోకస్ చేయండి అని చెప్పేసి క్లియర్గా చెప్పేసింది. తర్వాత త్రీ పాయింట్ త్రీకి వెళ్తే chandrababu వచ్చేసి ఒక రీజన్ని డిసైడ్ చేసి, chandrababuకు సంబంధించిన అప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక రీజన్ని ఫైండ్ అవుట్ చేసింది. ఆ రీజన్ ఏంటంటే వీజీటీఎం. వీజీటీఎం లాంగ్ ఫామ్ ఏంటంటే విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి, ఈ నాలుగు ప్రాంతాలని కలిపి వీళ్ళు వీజీటీఎంగా డిసైడ్ చేసినారు. ఈ వీజీటీఎంగా డిసైడ్ చేసేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎనిమిది ప్రాంతాలను ఈ కమిటీ అడిగితే వాళ్ళకి ఈ ఎనిమిది ప్రాంతాలను వాళ్ళకి సజెస్ట్ చేసినారు. ఈ ఎనిమిది ప్రాంతాలు సజెస్ట్ చేసి దీంట్లో ఫీజిబిలిటీ ఏది ఉంది, ఏది పాసిబిలిటీ ఎక్కువ ఉంది, ఏది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఎక్కడ పాసిబిలిటీ ఉందని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ ఎక్స్పర్ట్ కమిటీని అడిగితే ఈ ఎక్స్పర్ట్ కమిటీ ఈ ఎనిమిది ప్రాంతాల గురించి కూడా రీసెర్చ్ చేసి వాళ్ళకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత క్లియర్గా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ వీజీటీఎం ప్రాంతమే పాసిబుల్ కాదు, ఫీజిబిలిటీ కాదని చెప్పేసి వాళ్ళు క్లియర్గా డిసైడ్ చేసేసినారు. ఆ రిపోర్ట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్గా వన్ బై వన్ మెన్షన్ చేశారు. ఆ వన్ బై వన్ పాయింట్స్ కూడా నేను మీతో డిస్కస్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళు చెప్పిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ ప్రాంతం, ఈ వీజీటీఎం అనే ప్రాంతం మీన్స్ విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి ప్రాంతము ఎప్పుడు ఫ్లడ్స్ వస్తూ ఉంటాయి, ఇక్కడ ఎక్కువ వాటర్ లాగింగ్స్ ఉంటాయి. ఈ ప్రాంతము ఈ ప్రాంతంలో ఉన్న నేల చాలా లూజ్ సాయిల్ ఉంటుంది. ఈ ప్రాంతంలో హై రైజ్ బిల్డింగ్స్ కట్టడం అన్నది హైలీ ఇంపాసిబుల్ టాస్క్. మీరు ఏదైతే సూపర్ సిటీ కట్టాలనుకుంటున్నారో ఆ సూపర్ సిటీలో మీరు ఐకానిక్ బిల్డింగ్స్ కట్టాలనుకుంటున్నారో అవి నిలబడే పరిస్థితి ఉండదు. ఈ ప్రాంతంలో ఉన్న సాయిలు ఏ మాత్రం కూడా మీరు సూపర్ సిటీ కట్టాలనుకున్నప్పుడు పాసిబుల్ కాదని చెప్పేసి వాళ్ళు క్లియర్గా point number point three point టూలో క్లియర్గా మెన్షన్ చేశారు సెక్షన్ త్రీలో. తర్వాత కన్నా చూస్తే ఇదే ప్రాంతంలో మీరు గన క్యాపిటల్ సిటీ కట్టాలనుకుంటే గన ఈ ప్రాంతం, ఈ వీజీటీఎం ఏదైతే ఉందో విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో మీరు క్యాపిటల్ సిటీ కట్టాలనుకునేటప్పుడు మీరు ఎక్కువ ల్యాండ్ అగ్రికల్చర్ ల్యాండ్ను యూజ్ చేయాల్సి వస్తుంది అని చెప్తుంది sivaramakrishnan committee. Agriculture ల్యాండ్ను ఎక్కువ యూజ్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో మీరు ఏదైతే చెప్తున్నారో, ఈయన chandrababu గారు కమిటీకి చెప్పినారంట, నేను ఈ ప్రాంతం సుటుగారము రింగ్ రోడ్డు రింగ్ రోడ్డు కట్టాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టాడంట. అరే భయ్, నువ్వు రింగ్ రోడ్డు కట్టాలని ప్రపోజల్ పెడితే కమిటీ ఏం చెప్తుందంటే ఈ రింగ్ రోడ్డు చుట్టుకారం నువ్వు రింగ్ రోడ్డు వేసినప్పుడు ఆ ప్రాంతము కంప్లీట్గా అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి అన్అగ్రికల్చర్ ల్యాండ్గా, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా మారిపోతుంది. ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల మంది పని చేసుకునేటోళ్ళు ఉన్నారు ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళందరూ అన్ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయీస్గా మిగిలిపోతారు. వీళ్ళందరూ మేజర్గా అగ్రికల్చర్ సెక్టార్లో పనిచేసుకుంటా ఉన్నారు. మీరు ఈ ప్రాంతాన్ని అగ్రికల్చర్ సెక్టార్ నుంచి అన్అగ్రికల్చర్ సెక్టార్కి మూవ్ చేసేసి ఇది చేయడానికి మీరు ఔటర్ రింగ్ రోడ్డు ఏ దానికి కడుతున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు. మాకు ఏంటి స్పెసిఫిక్ రీజన్ లేదు. మీరు ఓన్లీ స్పెక్యులేట్ చేసి కంప్లీట్గా రియల్ ఎస్టేట్ చేయాలని చెప్పేసి మీ ఇంటెన్షన్గా మాకు కనపడుతుందని చెప్పేసి శివరామకృష్ణను ఆ ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్లో క్లియర్గా point number three point three point ఫోర్లో క్లియర్గా మెన్షన్ చేశారు సెక్షన్ త్రీలో. మీరు ఇంత క్లియర్గా మెన్షన్ చేసిన తర్వాత కూడా నువ్వు ఇంకా ముందుకెళ్ళి ఇక్కడే మేము క్యాపిటల్ సిటీ కట్టాలనుకుంటున్నామంటే వాళ్ళు చేసేది ఏమీ లేదు, వాళ్ళ పాయింట్స్ వాళ్ళు చెప్పినారు, ఆ తర్వాత నువ్వు డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకా నెక్స్ట్ సెక్షన్లోకి వెళ్తే త్రీ పాయింట్ త్రీలోనే ఇంకా ఫర్దర్ సెక్షన్స్ కన్నా చూస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ కమిటీ వెళ్ళి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాతో వాళ్ళు రిపోర్ట్స్ని అడిగి ఈ ప్రాంతం గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు ఈ ప్రాంతంలో సర్వే చేసిన తర్వాత జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు సర్వే చేసి వాళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు, ఈ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి, ఈ ల్యాండ్ agriculture ల్యాండ్, ఈ ల్యాండ్ నుంచే దాదాపు ఈ ఏదైతే ఈ విజిటిఎం ఉందో మీన్స్ విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో దాదాపు రెండు పర్సెంట్ రైస్ ప్రొడక్షన్, మొత్తం ఇండియా రైస్ ప్రొడక్షన్లో రెండు పర్సెంట్ రైస్ ప్రొడక్షన్ ఈ ప్రాంతం నుంచే వెళ్తా ఉంది. మీరు ఈ ప్రాంతంలో ఎటువంటి పరిస్థితుల్లోనైనా క్యాపిటల్ సిటీ కట్టాల్సిన అవసరం లేదు. ఇది ఆల్రెడీ ఈ ప్రాంతము దాదాపు నాలుగు టౌన్ నాలుగు సిటీలు కలిసే ఈ ప్రాంతం ఏర్పడుతూ ఉంది. ఇది ఎట్లయినా మీరు ఈ ప్రాంతంలో ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు, ఈ ప్రాంతం ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుంది. ఇది ఆల్రెడీ డైనమిక్ జోన్లో ఉంది, డైనమిక్గా క్విక్గా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. దీని మీద మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఆల్రెడీ ఎనఫ్ పాపులేషన్ ఉంది. ఈ ప్రాంతంలో దాదాపు అరవై లక్షల పాపులేషన్ ఉంది. ఈ నాలుగు ప్రాంతాలకు సంబంధించి అరవై లక్షల పాపులేషన్ పైన ఉంది. పైన ఉన్నప్పుడు మీరు మళ్ళీ ఇక్కడ క్యాపిటల్ సిటీ అని చెప్పేసి హై రైజ్ బిల్డింగ్స్ కట్టి మీరు ఇక్కడ మళ్ళీ కాన్సన్ట్రేషన్ చేసి జనాలనంతా ఇక్కడికి ఇన్ఫ్యూజ్ చేస్తే, జనాలందరినీ తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే ఇది మరో హైదరాబాద్ లాంటి ప్రాంతం అవుతుంది. ఇట్లా మీరు మళ్ళీ పొరపాటును కూడా చేయొద్దు. హైదరాబాద్ ఇట్లా కట్టడం వల్లే మీరు మళ్ళీ ఈ పరిస్థితికి దాపరించింది. మళ్ళీ మీరు రెండో పరిస్థితిని దాపరించకుండా చేయండి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఈ ప్రాంతంలో కాన్సన్ట్రేషన్ చేయొద్దు అని చెప్పేసి ఎక్స్పర్ట్ కమిటీ క్లియర్గా రిక్వెస్ట్ చేసింది. దీన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా chandrababu తనకు కావలసిన సౌఖ్యం ప్రకారము తనకు నచ్చినట్టుగా తన అనునాయులకి సపోర్ట్ చేయడం కోసము తను ఆ ప్రాంతంలోనే చూజ్ చేసుకొని ఆ ప్రాంతంలోనే రియల్ ఎస్టేట్ చేసుకోవాలని చెప్పేసి తన ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశాన్ని తను కంటిన్యూ చేసినట్టు కనపడతా ఉంది. ఈ రిపోర్ట్ కన్నా చూస్తే ఇంతవరకు ఒక ఎత్తు అయితే నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఎక్స్పాండింగ్ the existed cities అని చెప్పేసి ఒక పాయింట్ చాలా క్లియర్గా ఎక్స్పర్ట్ కమిటీ చెప్తా ఉంది. ఎక్స్పాండింగ్ the existing cities అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే కొన్ని ఇక్కడ ఉన్న సిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ సిటీస్కి కొంత దూరంలో కొంత దూరంలో ఒక మంచి ప్రదేశంలో మీరు ఒక సింపుల్ అండ్ స్మార్ట్ సిటీ కట్టుకోవడానికి పాసిబిలిటీ అవుతుంది. అది ఏమన్నా ఉంటే ప్లాన్ చేయండి అని చెప్పేసి వాళ్ళు సజెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే వైజాగ్కి కొద్దిగా దూరంలో, వైజాగ్కి విజయనగరంకి మధ్యలో మంచి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఆ గవర్నమెంట్ ల్యాండ్లో మీరు స్మార్ట్ సిటీ కట్టుకోవడానికి పాసిబుల్ అవుతుంది విత్ లెస్ ఎక్స్పెండిచర్తో అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా సజెస్ట్ చేయడం జరిగింది. దాన్ని ఏ మాత్రం కూడా తను పరిగణలోకి తీసుకోకుండా తను ఏదైతే అనుకున్నాడో chandrababu గారు, తనకి ఏదైతే యూజ్ అవుతుందో, తనకి ఏదైతే బెనిఫిట్ అవుతుందో అదే పందాలో పోయినాడు. కానీ శివరామకృష్ణను ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ని ఏమాత్రం కూడా ఇంప్లిమెంట్ చేయడానికి తను మొగ్గు చూపలేదని నాకు క్లియర్గా ఈ రిపోర్ట్ చూసిన తర్వాత అర్థమైంది. ఈ రోజు కన్నా చూస్తే దాదాపు ఇది రెండోసారి గవర్నమెంట్ వచ్చిన నుంచి ఇది రెండోసారి ఈ ప్రాంతము నీట మునిగిపోవడం ఇది రెండోసారి జరుగుతూ ఉంది. ఇంతటి పరిస్థితుల మధ్య నువ్వు ఎందుకు దీంట్లో దాదాపు ఇప్పటికే పదైదు పదైదు వేల పదహైదు వేల కోట్లు నువ్వు సెంట్రల్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఏం దానికి డెవలప్ చేయాలనుకుంటున్నావు? ఆల్రెడీ నువ్వు ఏదైతే టెంపరీ బిల్డింగ్స్ కట్టావో ఆ అన్ని బిల్డింగ్స్ డ్యామేజ్ అవుతున్నాయి. అక్కడ చూస్తూ ఉంటే ఆల్రెడీ హైకోర్టులోనే దాదాపు పొద్దున్న నుంచి వాటర్ లీక్ అవుతుంది, వాళ్ళు క్లీన్ చేసేటోళ్ళే కనపడతా ఉన్నారు క్లియర్గా. ఇంతటి దారుణమైన పరిస్థితుల మధ్య నువ్వు ఆ ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకుంటున్నావు, ఎందుకు కట్టాలనుకుంటున్నావు? ఇంకొక పాయింట్ ఏంటంటే ఈయన రైట్ చేసేది ఏంటంటే ఇది సెంటర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటారు. ఈ సెంటర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే దానికి సెంటర్ లొకేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి తను ఎప్పుడు కూడా ఇదే పాయింట్ రైజ్ చేస్తుంటాడు. దానికి మనం కూడా కాదనలేం. కాకపోతే ఆల్రెడీ ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్లో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసినారు, చాలా స్టేట్లలో క్యాపిటల్ సిటీ అన్నది ఆ పక్క ప్రాంతం నుంచి ఈ పక్క ప్రాంతంలో ఒక ప్రాంతంలో ఒక్క సైడ్ ఎడ్జ్లోనే క్యాపిటల్ సిటీస్ ఉన్నాయి. చాలా స్టేట్స్ మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్తామని చెప్పేసి ఎక్స్పర్ట్ కమిటీ క్లియర్గా చెప్పింది. తమిళనాడు కన్నా మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటే చెన్నై వచ్చేసి దాదాపు నార్త్ నార్త్ తమిళనాడులో ఉంటుంది. South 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 Chennai south of Tamil Nadu నుంచి నార్త్ ఆఫ్ తమిళనాడుకు రావాలంటే దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల పైన ఉంటుంది. అంత ప్రయాణం చేసి రావాల్సి ఉంటుంది చెన్నైకి రావాలంటే టూటికోరన్ నుంచి. కానీ మీరు కోల్కతా తీసుకోండి, కోల్కతా యాడో పడేసినట్టు ఉంటుంది. కోల్కతా మీన్స్ కోల్కతాలో కలకత్తా సిటీ ఎక్కడో పడేసినట్టు ఉంటుంది. ఈ బెంగాల్ పశ్చిమ పశ్చిమ బెంగాల్లో ఇట్లాంటి పరిస్థితుల మధ్య కోల్కతా ఇక్కడ ఉంటే ఆ పైన డార్జిలింగ్ అని చెప్పేసి ఒక ప్రాంతం ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి దాదాపు గంటల కొద్దీ డేస్ కూడా పట్టే అవకాశం ఉంటుంది మొబిలిటీని బట్టి. ఇట్లాంటి పరిస్థితుల మధ్య క్యాపిటల్ సిటీకి పబ్లిక్కి ఏం సంబంధం ఉండదు. మీరు ఎందుకు ఇంతగా తాపత్రయపడుతున్నారు? మీరు కనెక్టివిటీని డెవలప్ చేయండి, road connectivity, rail connectivity, communication మీద ఫోకస్ చేసి ఈ ప్రాంతాలని అన్ని ప్రాంతాలని డెవలప్ చేయండి అని చెప్పేసి X extending the existing cities అని చెప్పేసి ఇది సెకండ్ పాయింట్ శివరామన్ కృష్ణన్ కమిటీలో ఇది second point experts committee suggest చేస్తూ ఉంది. తరువాత లాస్ట్ పాయింట్ ఏంటంటే sivaramakrishnan committee లాస్ట్ పాయింట్ ఏం మెన్షన్ చేస్తూ ఉందంటే third point, see decentralising the capital city, decentralising the development అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేసి క్లియర్గా త్రీ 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 లొకేషన్స్ని సజెస్ట్ చేసింది. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తను తను చెప్తా వచ్చాడో, తను నాకు తెలిసినంతవరకు ఈ రిపోర్ట్ కంప్లీట్గా చదివిన తర్వాత నాకు అర్థమైంది, తను కీన్గా ఈ రిపోర్ట్ని చదివి తను అండర్స్టాండ్ చేసుకొని తనకేమన్నా తనకున్న సజెస్ట్ మీన్స్ అడ్వైజర్స్ ద్వారా తను రిపోర్ట్ తీసుకొని ఈ రిపోర్ట్ని ఇంప్లిమెంట్ చేసినట్టు కనపడుతూ ఉంది. ఈ రిపోర్ట్లో థర్డ్ పాయింట్ త్రీ పాయింట్ ఫైవ్లో ఈ ఈ పాయింట్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నది ఏంటంటే వైజాగ్ ప్రాంతాన్ని డెవలప్ చేయండి, సెకండ్ కాళహస్తి కుడినాడు ప్రాంతాన్ని డెవలప్ చేయండి, అంటే దాదాపు నియర్ వినుకొండ ఆ ప్రాంతాన్ని డెవలప్ చేయండి, తర్వాత రాయలసీమ ప్రాంతాన్ని డెవలప్ చేయండి. మూడు రీజన్స్గా డీసెంట్రలైజ్ చేసేసి క్యాపిటల్ సిటీస్ని ఫోకస్ చేయండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఈ స్లోగాన్ని ఎత్తుకొని దాన్ని బయలుదేరడం జరిగింది. వాళ్ళు చెప్పే రీజన్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. ఈ ప్రాంతం ఏదైతే ఉందో కర్నూలుకు సంబంధించిన ప్రాంతం ఎటువంటి పరిస్థితులైనా వరదలు రావడానికి ఆస్కారం లేదు, ఇది మునిగిపోవడానికి ప్రాంతం కాదు. అట్ the same time ఈ ప్రాంతంలో గనులు ఎక్కువ ఉంటాయి, మైన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి, మినరల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతంలో కూడా ఫోకస్ చేస్తే ఇది కూడా డెవలప్ అవుతుంది అన్నది వాళ్ళ ఉద్దేశము. అదేవిధంగా ఏదైతే వినుకొండ ప్రాంతం ఉందో ఈ ప్రాంతంలో మీరు కన్నా ఫోకస్ చేస్తే ఆ ప్రాంతము ఫారెస్ట్కి దగ్గరలో ఉంటుంది. అట్ the same time మీరు అమరావతిని వదిలేసినారనుకో ఆ ప్రాంతం అగ్రికల్చరల్గా మంచి హైలీ కల్టివేటెడ్ ల్యాండ్ కాబట్టి అక్కడ ప్రొడక్షన్ ఎక్కువ జరుగుతుంది, రైస్ ప్రొడక్షన్ కానీ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కానీ అక్కడ లైవ్లీహుడ్ ఎక్కువ ఉంది, మీన్స్ వర్కర్స్ ఎక్కువ ఉంటారు, స్మాల్ స్కేల్ ఫార్మింగ్ బిజినెస్ అద్భుతంగా ఉంది, మీన్స్ అగ్రికల్చర్ బిజినెస్ అద్భుతంగా ఉంది, అక్కడ ఆల్రెడీ అది డైనమిక్లో ఉంది డెవలప్మెంట్కి. మీరు ఏమీ అక్కడ చేయాల్సిన అవసరం లేదు, మీరు ఏం చేసినా కానీ మీరు డ్యామేజ్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకుమించి మీరు ఏం చేసిన వాళ్ళు కారు అని చెప్పేసి ఈ రిపోర్ట్లో క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. నెక్స్ట్ మీరు వైజాగ్ సైడ్కి వెళ్తే అక్కడ ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ ఎక్స్పోర్ట్స్ వచ్చేసి మెరైన్స్కు సంబంధించిన ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేస్తే కంప్లీట్గా డీసెంట్రలైజేషన్ అయిపోతుంది, డెవలప్మెంట్ డీసెంట్రలైజేషన్ అయిపోతుంది. త్రీ సెక్టార్స్ మీద మనం ఫోకస్ చేసిన వాళ్ళం అవుతాము. ఒక సెక్టార్ వచ్చేసి మెరైన్ ప్రా ప్రోడక్ట్స్ మీద ఫోకస్ చేసిన వాళ్ళం అవుతాము, రెండో సెక్టార్ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ మీద ఫోకస్ చేసిన వాళ్ళం అవుతాము, మూడో మూడో సెక్టార్ వచ్చేసి మైనింగ్ అండ్ మినరల్స్ మీద ఫోకస్ చేసిన వాళ్ళం అవుతాము. ఈ మూడు జోన్స్ సైముల్టేనియస్గా అట్ ఏ టైం డెవలప్ అవుతూ ఉంటాయి. ఈ మూడు జోన్స్ మీద ఫోకస్ చేసి డెవలప్మెంట్ డీసెంట్రలైజ్ చేసి క్యాపిటల్ సిటీస్ని డీసెంట్రలైజ్ చేయమని చెప్పేసి క్లియర్గా ఆ రిపోర్ట్లో సజెస్ట్ చేస్తే ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా తనకు నచ్చిన విధంగా తనకు ఎక్కడైతే బెనిఫిట్ ఉంటుందో, తనకు ఎక్కడైతే తనకు సంబంధించిన వాళ్ళు ఎక్కడైతే రియల్ ఎస్టేట్ చేసుకోగలరో, తనకు సంబంధించిన వాళ్ళకి ల్యాండ్ ఎక్కడైతే ఉంటుందో, తనకు తన ప్రాంత వాసులకు తను అనుకున్న వాళ్ళకి తన తను అనుకున్న వాళ్ళ కోసము తను ఎవరైతే ఎవరికైతే తను న్యాయం చేయాలనుకుంటున్నాడో, ఎవరికైతే తను బెనిఫిట్ చేయాలనుకుంటున్నాడో వాళ్ళ కోసమే తను రాజధా తను రాజధాని కడుతున్నట్టు కనపడతా ఉంది. తప్పితే ఇంకొకటి రీజన్ ఎక్కడ కూడా లేదు. కంప్లీట్గా మునిగిపోయింది ఇప్పటికే అమరావతి.
ఈ ప్రాంతంలో మీరు ఎటువంటి పరిస్థితుల్లోనైనా రాజధాని కట్టినా కానీ అది ఎన్నో ఏళ్ళ పాటు నిలబడే అవకాశం లేదు. మీరు ఐకానిక్ బిల్డింగ్లు ఎటువంటి పరిస్థితులైనా కట్టే అవకాశమే లేదు. మీరు మట్టసంగా ఉన్న సిటీస్ని, వైజాగ్ని, ఆ విజయవాడని, ఆ కర్నూల్ని ఫోకస్ చేసి మీరు డెవలప్మెంట్ని డీసెంట్రలైజ్ చేసి డెవలప్ చేస్తేనే మంచిగా ఉంటుంది. మీరు మొత్తం నాకు తెలిసినంత వరకు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా మీరు మొత్తం బడ్జెట్ని తీసుకెళ్ళి డెప్స్ తీసుకొచ్చి కంప్లీట్గా తీసుకెళ్ళి మీరు అక్కడ వేస్తే ఇవి కంప్లీట్గా బుగ్గిపాలు చేసినట్టే, నీళ్ళ పాలు చేసినట్టే. ఇది కంప్లీట్గా మునిగిపోయే ప్రాంతమే. ఏ మాత్రం కూడా ప్రజానికానికి అవసరం ఉండదు. ఇంత సూపర్ సిటీ కట్టాల్సిన అవసరం లేదు కదా chandrababu గారు, ఎందుకు చేస్తూ ఉన్నారు మీరు? ఆలోచించుకోండి ఒకసారి. మీ కమిటీని మళ్ళీ ఒకసారి మీకు ఏవైతే మీకు అడ్వైజర్స్ ఉంటారో వాళ్ళని ఒకసారి మళ్ళీ ఈ ఈ ఎక్స్పర్ట్ కమిటీని ఒకసారి చూసి మీరు ఏమన్నా కొద్దిగా పెద్ద మనసుతో మళ్ళీ మీ డిసిజన్ చేంజ్ చేసుకొని ప్రొసీడ్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇంతవరకు ఈ వీడియో ఎవరైతే చూసినారో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎవరైతే ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thanks. Have a nice day. See you in next video.